కోట్ల కుంభకోణం వెనుక స్పష్టమైన సాక్ష్యాలు, ఆధారాలు ప్రభుత్వమే ప్రకటించింది.
వాళ్ళు ఏంటి అని చూపిస్తారు. అలాంటప్పుడు ఇప్పుడు శ్రీకాంతాచారి ఆత్మత్యాగం ఎంత గొప్పదో, కేసీఆర్ గారు చేసిన ఉద్యమం ఎంత గొప్పదో, ఉద్యమం అంటే ఇంకోటే కాదండి, అది నర నరాన ఉండాలా.
ఇది కుంభకోణం అని వాళ్లే తెలియజేస్తా ఉన్నారు. మరి రిజిస్ట్రేషన్ వాల్యూ ఎట్లా ఉంది? మరి దాంట్లో 30% ఇచ్చి ఈ భూములు కొనొచ్చాను.
వీళ్ళందరూ ఎవరు ఎందుకు చేయలేకపోయినారు?
ఎక్కడైతే ఇక్కడ పొల్యూషన్ అని చెప్పేటువంటి ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము మూతబడినటువంటి నిజంగా సిక్కైనటువంటి పరిశ్రమల స్థానంలో అది ప్రభుత్వమే తీసేసుకొని పార్కుల నిర్మాణం చేయొచ్చు.
వీళ్ళందరూ ఎందుకు చేయలేకపోయినారు? కాంగ్రెస్ లో ఉన్న ఏ ఒక్కళ్ళు కూడా ఎందుకు ఉద్యమం చేయలేకపోయినారు? ఇప్పుడు కూడా తెలంగాణ అని అంటే ఏమంటారు, ఒక కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఒక ఆట బొమ్మలాగా చూస్తున్నారు కదా.
మరి కేసీఆర్ గారి ప్రభుత్వము పట్టణ ప్రకృతి వనాలను పెంచింది, పచ్చదనాన్ని పెంచి హైదరాబాద్ను గ్రీన్ సిటీగా రూపొందించింది, రికార్డులోకి ఎక్కింది అది.
మరి వీళ్ళు ఎందుకు ఉద్యమాలు చేసి తెలంగాణకి ఎందుకు తీసుకురాలేకపోతున్నారు? తీసుకురావాలి కదా, ఏం తీసుకొచ్చా చెప్పండి? ఆయన గణంగా నడుస్తుంది.
మరి ప్రపంచం గుర్తించింది హైదరాబాద్ గ్రీన్ సిటీ అని.
ఇప్పుడు దాకా ఏమొచ్చింది కేంద్రం నుంచి? ఈ లెక్కలన్నీ ఇప్పుడు గణాంకాలు పక్కన పెడితే ప్రజలు మేల్కొంటే తెలంగాణ ఇంకా నాశనం అయిపోతుంది.
ఆ స్థాయిలో మరింత కృషి చేయని ఇవాళ చివరిగా చెప్పాలంటే, అంతిమంగా చెప్పాలంటే బొందవెట్ట జాగలేదనే పరిస్థితి హైదరాబాద్లో ఉండకూడదు కదా.
నాకు బాధ అనిపిస్తుంది, 10 సంవత్సరాలు కొత్తగా ఉన్న తెలంగాణని కేవలం 2 సంవత్సరాలు అలకు పతలాన్ని తీసుకెళ్ళిపోతున్నారు.
మతాల వారీగా మొన్న మైనారిటీలకు భూ కేటాయింపులో ఏదైతే శ్మశాన వాటికకు సంబంధించినటువంటి భూ కేటాయింపులో ఎంత ఇది జరిగిందో, వీళ్ళు మేము భూమి ఇచ్చినామని చెప్పిండ్రు, కాదు కాదు అది మా భూమి అని చెప్పేసి అటు మిలిటరీ వాళ్ళు అన్నారు.
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏం తీసుకొచ్చారు మీరు చెప్పండి. ఈ నిధులు తీసుకొచ్చారు, ఇన్ని వేల కోట్లు తీసుకొచ్చారు. ఏది నిన్నగాక మొన్న కదా వాళ్ళు పెట్టిన ఒక ఫేక్ కంపెనీ మీద సిబిఐ విచారణ వేయలేదా?
దీన్ని బట్టి స్పష్టమవుతా ఉంది కదా, భూముల కొరత హైదరాబాద్లో తీవ్రంగా ఉన్నది, ప్రభుత్వ స్థలాల కొరత.
ఎవరిని మభ్య పెడతారు? ప్రజలకు అందరికీ తేటతెల్లము. ఏదో రౌడీజం చేసి గోండాయిజం చేసి మేము గెలిచేస్తాము ఎలక్షన్లని, మేము ప్రజల్ని ఆటాడుకుంటాము అని అంటే అదే ప్రజలు రేపు
మూతబడిన పరిశ్రమలను ప్రభుత్వం టేక్ ఓవర్ చేసి మరి వాటి స్థానంలో ప్రజా ఉపయోగపడే పనులు, నిర్మాణాలు, బడులు నిర్మించండి, పేదలకు ఇల్లు నిర్మించండి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మిస్తారా, ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తారా, స్కూళ్ళు నిర్మిస్తారా, దవాఖానాలు నిర్మిస్తారా, మరి ఏమి నిర్మిస్తారో నిర్మించండి.
చెప్పుకోవడానికి మాత్రమే. ఇప్పుడు ఇక్కడేమో కొట్లాడుకుంటారు, అక్కడికి వెళ్ళి దోస్తీ కట్టుకుంటారు, నేను నేను బాయ్ బాయ్ అనుకుంటారు అక్కడ.
ప్రజలకు ఉపయోగపడేటువంటి మంచి పనులు ఇక్కడ చేయండి. ఇది అడ్డికి పావుషేరు మీ వాళ్ళ గట్టబెట్టి ఇది చేస్తా ఉంటే ఇది కుంభకోణం కాదా?
ఇక్కడ వచ్చిన తర్వాత ఏమో నువ్వు నేను అని జుట్టు జుట్టు పట్టుకుంటే నాటకాలు ఆడతారు. వీళ్ళని చూపించడం చేస్తున్నారు.
స్పష్టమైతే లేదా? ప్రజలకు తెలుస్తుంది, సామాన్య ప్రజలకు కూడా తెలుస్తుంది.
మీకు వచ్చింది ఏదైనా ఉంటే చెప్పాలి కదా ప్రజలకు, ఇదిగోండి మేము బరాబర్ 2,000 ఇన్ని వేల కోట్లు తీసుకొచ్చాము, కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి అని ఒక్క రూపాయి తీసుకొచ్చి కనిపించిందా?
ఇవాళ ఇక్కడ ఈ హైదరాబాద్లో ఇంత విలువైనటువంటి భూములను మరి 50 కోట్లకు దాదాపుగా మినిమం తక్కువ తక్కువ 50 కోట్లకు ఎకరం పోయేటువంటి ఈ భూమిని వాళ్ళు ఇప్పుడు 1.5 కోటికి అమ్మే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
అన్ని ఫేక్ కంపెనీలు పెట్టుకొని వేలకు వేలు ఏదో వచ్చేస్తుంది. ఆయన అంటాడు పక్క రాష్ట్రాలతోనో ఇంకో రాష్ట్రాలతోనో కాదు బ్యాలెన్స్ చేసుకునే తెలంగాణని
ఎకరం అంటే తెలుస్తలేదా ఇది కుంభకోణం అని?
అంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే ఇదంతా డెవలప్మెంట్ కోసమే అని చెప్పేసి అంటున్నారు.
ఎక్కడికో తీసుకెళ్తాం. ఉన్న తెలంగాణ నాశనం చేయకుండా ఉంటే చాలా ఎక్కడికో తీసుకెళ్ళి ఏదో సినిమాలో డైలాగ్ గుర్తొస్తుంది అంటే మాత్రం నన్ను పడిపోతున్నారు కానీ ఎక్కడికో తీసుకెళ్ళాల్స్తున్నారు.
డెవలప్మెంట్ ఈ రకంగా మనం చేస్తేనే, ఎందుకంటే బీఆర్ఎస్ గత ప్రభుత్వం బీఆర్ఎస్ సీటు వదిలినప్పుడు ఖజానా ఖాళీ చేసి జీరో చేసి వాళ్ళు వెళ్ళిపోయారు.
కేసీఆర్ చేసింది 10 సంవత్సరాలలో దాన్ని నిలబెడితే చాలు. కేసీఆర్ ప్రపంచానికి పరిచయం చేసే తెలంగాణని ఈయన అధపాతలాన్ని తీసుకెళ్ళి ఇట్లాంటి ఇప్పుడు ఆయన చెప్పుకుంటాడు ఉన్న నాయకుల్లో క్రిమినల్ కేసులు 180 నా మీదే ఉన్నాయి అన్న టైప్లో చెప్పుకుంటున్నాడు ఆయన.
ఇప్పుడు ప్రస్తుతం మీరు ఇంతకు ముందు మన సీఎం గారు అన్నారనమాట, ఏంటంటే నన్ను కోసుకొని తిన్నా పైసలు వెళ్ళదు, ఏం చేయాలి, నా దగ్గర పైసలు లేవు, పైసలు తీసుకోవడానికి ఏమని చెప్పి. ఇది ఈ డెవలప్మెంట్ ఏదైతే ఇది చేస్తున్నాడో ఈ డెవలప్మెంట్ కి ఒక అడుగుగా అనుకోవచ్చా?
కానీ పేరుకు తగ్గట్టు
ఇది డెవలప్మెంట్కి ఎట్లా అడుగైతుంది? ఇంకొకటి అప్పులు అప్పులని బద్నాం చేయడమే తప్ప ఈ 2 సంవత్సరాలు కూడా పూర్తిగానటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో 2.5 లక్షల కోట్ల అప్పు చేసిండ్రు కదా.
బురద కాలానికి ఏమవుతుందండి? తెలంగాణ ప్రజలకి చేతులు ఎత్తి కాళ్ళు పట్టుకొని విజ్ఞప్తి చేసేది ఏంటి అని అంటే, దొంగ లంగల్ని కాదు, ప్రజలని కడుపులో పెట్టుకొని కరోనా టైంలో కూడా ఇంట్లో కూర్చొని మీరు గుంకబెట్టింది చూడండి, అలాంటి నాయకులు ఎన్నుకోండి దయచేసి.
కేసీఆర్ గారు చేసినటువంటి 10 సంవత్సరాల్లో చేసినటువంటి 3.5 లక్షల కోట్ల అప్పు స్పష్టంగా లెక్కలు, ఆధారాలు, ఏ పని చేసినాము, ఎన్ని నిర్మాణాలు చేసినాము, ప్రాజెక్టుల నిర్మాణము, చెరువుల పూడికతీత, ఇంటింటికి మంచినీళ్ళు మిషన్ భగీరథతో, అలాగే నూతన కలెక్టరేట్ కార్యాలయాలు, ఎస్పీ ఆఫీసులు, ఎన్ని నిర్మాణాలు, ఎంత సంక్షేమం, రైతులకు ఎంత చేసిండ్రు, విద్యార్థులకు ఎంత చేసిండ్రు, ప్రజలకు ఎంత చేసిండ్రు, వృద్ధులకు ఎంత చేసిండ్రు, పెన్షన్లు ఎన్ని ఇచ్చిండ్రు, ఇదంతా స్పష్టమైన లెక్కలు ఆధారాలు ఉన్నాయి.
సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, ఈయన నక్కగీతలు నాటకాలు ఇప్పుడు నల్గొండలో ఏమైనా తీసుకెళ్లి టాయిలెట్ తాగిచ్చారు, అందరం చూస్తున్నాం. ఎంత ఎంత దరిద్రంగా అనిపిస్తుంది అని అంటే ఇట్లా వస్తుంది ఉక్రోషం. మేము మాట్లాడితేనేమో మా మీద కేసులు, మా మీద అవి, మా మీద ఏవి, మీరు మాట్లాడొద్దు, ఇంకోటో ఇంకోటో వాళ్ళు ఈ కేసులు పెట్టి భయపెట్టి కేసులు పెట్టి కాదు కదా. ఈ రోజంతా ఏమంటారు, ఏదో మాటలు చెప్పడం కాదు, బరాబర్ టీఆర్ఎస్ కార్యకర్త అంటే ఒక్కొక్కడు ఒక్కొక్క కేసీఆర్, ఆడపిల్లలు కాదు మగపిల్లలు కాదు, వీళ్ళు ఎవ్వరైనా బరాబర్ చెప్తున్నాం,
బీఆర్ఎస్ చేసిన ప్రతి పని వెనుక లెక్కలు ఆధారాలు స్పష్టంగా ఉన్నాయి. వీళ్ళు ఎట్లా చెప్తారంటే బీఆర్ఎస్ అవినీతి అవినీతి అని చెప్పి 1,00,000 కోట్లు కూడా బట్టని ప్రాజెక్టుకు, ఏది కాళేశ్వరం ప్రాజెక్టుకు 96,000 కోట్లతో పూర్తయినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్తారు. ఈ రకమైన బద్నాం తప్ప ఇక్కడ కేసీఆర్ గారి ప్రభుత్వంలో చాలా పారదర్శకంగా స్పష్టంగా చేసిన పనులు కనబడతా ఉన్నాయి, చేసిన మంచి కనబడతా ఉంది, ప్రజలకు కల్పించినటువంటి సంక్షేమం కనిపిస్తా ఉంది. ఏం చేసిండ్రు ఈ 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ వచ్చి ఏం చేసింది? అమ్ముకోవడమేనా? డేగ కన్ను అంటారు చూడండి, రేవంత్ రెడ్డి గారిది డేగ కన్ను. డేగ తన ఆహారం ఎక్కడుంటే అక్కడ చూడగలుగుతుంది, దాని చూపు వారుతుంది, ఏ మూలన దాని ఆహారం ఉన్నా చూడగలుగుతుంది. రేవంత్ రెడ్డి గారి కన్ను ఎక్కడ భూమి ఉన్నా అక్కడ పడుతుంది.
అంటే ఇప్పుడు ఏదైతే మీరు చెప్తున్నారో ఈ 10 సంవత్సరాలు మీరుండి ఇవన్నీ డెవలప్మెంట్ చేస్తారు. ఇప్పుడు తను వచ్చి 2 సంవత్సరాలు అయింది. ఈ 2 సంవత్సరాల లోపలనే తను ఏం చేయలేదు, తను ఏం చేయలేదు అంటున్నారు. పైగా ఖజానా ఖాళీ ఉంది. ఈ ఖజానా ఖాళీ నింపి పబ్లిక్ ఏదైనా చేయడానికి ఇవన్నీ నేను చేస్తున్నా అని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంటుంది. దీనికి ఏమంటారు?
2.5 లక్షల కోట్లు తీసుకొచ్చి ఏం చేసిండ్రు? ఖజానా ఖాళీ అనేది అబద్ధము. నెలకు 18,500 కోట్ల ఆదాయం రాష్ట్రానికి ఉన్నదని ఆయనే స్వయంగా ప్రభుత్వంలో మరి చేతిలోకి గత డిసెంబర్లోనే చెప్పిండ్రు కదా.
అది ఆయన తీసుకొని వచ్చినా అన్నాడు.
ఆయన ఎక్కడ తెచ్చిండని ఆయన వచ్చినాక ఇంకా తగ్గింది. ఆయన వచ్చినాక ఈ రాష్ట్ర వృద్ధి రేటు, ఆర్థిక వృద్ధి రేటు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్ని రకాలుగా పడిపోయింది. ఏ రకంగా చూసినా పడిపోయింది. అటు రియల్ ఎస్టేట్ కానీ, ఇటు వ్యాపారాలు కానీ, ఇటు ఒకటని కాదు, అన్నీ పడిపోయినాయి. ఇక్కడ వృద్ధి రేటు లేదు. కేసీఆర్ గారి ప్రభుత్వము అప్పుల విషయంలో చాలా మనకన్నా అనేక రాష్ట్రాలు ముందున్నాయి. మనం అన్నిటికీ కట్టుబడి అన్నిటికీ లోబడి తెచ్చినటువంటి అప్పులే తప్ప ఖజానా ఎక్కడ నిండుకుండా ఉండదు. ఆర్థిక పరమైన చూపు మీరు దోసుకుందామని వచ్చిన వాళ్ళు అదే చూస్తారు, ప్రజలకి ఏమన్నా చేద్దామని వచ్చిన వాళ్ళకు అన్ని మంచి కనబడతాయి, అన్ని కనబడతాయి. మీ ఉద్దేశం ప్రజలు కాదు. మీరు రియల్ ఎస్టేట్ బ్రోకర్లను మీరే చెప్పుకున్నారు, రౌడీలను మీరే చెప్పుకున్నారు, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు మీరు చేస్తున్నారు తప్ప ప్రజా ఉపయోగపడే పనులు అయితే మీరు చేయట్లేదు. ఇది స్పష్టం.
సో ఇప్పుడు ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ దోచుకొని మొత్తం జీరో చేసి వెళ్ళిపోయింది. లాస్ట్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఎప్పుడైతే ఓడిపోతున్నాం అని తెలియగానే ప్రతి ఒక్కరు దోచుకొని వెళ్ళిపోయింది. బీఆర్ఎస్ పార్టీ టోటల్ గా ఖజానా ఖాళీ చేసిందని ఆయన పదే పదే చెప్తా ఉన్నారు.
ముందుకు తీసుకుపోతుంది.
ఆయన పదే పదే సీఎం రేవంత్ గారు పదే పదే చెప్తా ఉన్నారు. సో ఇప్పుడు ప్రస్తుతం వచ్చే ఏ సంక్షేమ పనులైనా కానీ ప్రజల కోసమే చేస్తున్నాను, ప్రతి ఒక్కటి ఇది కూడా హెచ్ఐఎల్టీపీ కూడా ప్రజల సంక్షేమం కోసమే అని చెప్పేసి ఆయన అంటున్నారు. మరి దీన్ని మీరు ఏ రకంగా చూస్తారు?
రేవంత్ రెడ్డి గారి అనుయాయులు, రేవంత్ రెడ్డి గారి బంధుగణం, ఆయన సోదరగణం, వాళ్ళ బాగు కోసమే ఈ హిల్టు భూముల కుంభకోణం తప్ప ఇంకొకటి కాదు. నిజంగా ప్రభుత్వానికి మేలు జరగాలంటే ప్రభుత్వమే ఈ భూములను తీసుకొని మూతబడినటువంటి పరిశ్రమల భూములు, అన్ని పరిశ్రమలు కాదు, మళ్ళా ఇక్కడ ఏమైనా సిక్ ఫ్యాక్టరీలు ఉంటే, మూతబడిన పరిశ్రమలు ఉంటే వాటిని ప్రభుత్వమే తీసుకొని బహిరంగ మార్కెట్లో వేలానికి పెడితే మరి వాళ్ళ ఒక్కొక్కటి ఏది 130 కోట్లు ఆ పై చిలుకు 160 కోట్ల వరకు పోయింది కదా. ఆ ధరలకు అమ్మితే ఇంకా ప్రభుత్వానికి లాభమే కదా. మరి మీరు అతి తక్కువ ధరలకు వడ్డీకి పావుసేరు, ఇంకా రిజిస్ట్రేషన్ వాల్యూ కంటే కూడా మీరు తగ్గించి కేసీఆర్ ప్రభుత్వం, మా ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం మేము 100 నుంచి 200% పెంచితే వీళ్ళు అందులో 30% ఇచ్చినా చాలంటారు. సాధారణంగా రిజిస్ట్రేషన్ వాల్యూ చాలా తక్కువ ఉంటుంది, మార్కెట్ రేట్కు రిజిస్ట్రేషన్ వాల్యూకు చాలా తక్కువ ఉంటుంది. సబ్ రిజిస్ట్రార్ రిజిస్ట్రేషన్ వాల్యూ చాలా తక్కువ ఉంటుంది మార్కెట్ వాల్యూ కంటే. ఇవాళ 50 లక్షలకి ఇక్కడ ఉంది ఒక ఇది 50 కోట్లకు ఒక ఎకరం ఉన్నది అనుకుంటే మార్కెట్ వాల్యూ 5 లక్షలు ఉంటుంది. దాంట్లో కూడా 30% ఇస్తే చాలంటాడు ఈయన.
ఇప్పుడు ఏదైతే హిల్ట్ ఏదైతే ఈరోజు ఏదైతే పాదయాత్ర చేశారో దీంట్లో కేటీఆర్ గారు బహిరంగంగా ఎవరైతే ఈ భూములను కొంటారో, కొని డెవలప్ చేస్తారో వాళ్ళని వచ్చే ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళని వదిలిపెట్టదు అని చెప్పేసి బహిరంగంగా ధమకి ఇస్తున్నారు.
ఎంత
దీన్ని ఏ రకంగా చూడమంటారు? అంటే దీన్ని ఏ రకంగా పబ్లిక్ చూస్తుంది, దీన్ని ఏ రకంగా అంటే మమ్మల్ని చూడమంటారు?
మీరైనా పబ్లిక్ అయినా ఒక్కటి, బీఆర్ఎస్ గా తెలంగాణను సాధించినటువంటి బీఆర్ఎస్ గా తెలంగాణ ఉద్యమ పార్టీ, రాష్ట్రాన్ని సాధించిన పార్టీ, రాష్ట్రానికి అన్యాయం జరుగుతూ ఉంటే సహించదు. తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ ప్రజా వ్యతిరేక దోపిడీ ఏదైతే ఉన్నదో, ప్రజలను కాదని ఈ హిల్ట్ భూములతో ఏదైతే దోపిడీ చేస్తా ఉందో, ఇందులో ఎవరు పాత్రదారులైనా, ఎవరు సూత్రధారులైనా, ఎవరు కొనుగోలు చేసినా దాన్ని తప్పకుండా చర్యలు ఉంటాయి. రేపొద్దున మళ్ళీ యథాతథంగా ప్రభుత్వం ఈ భూములను ఇచ్చేసే ఇది ఉంటది. మేము రాబోయే ప్రభుత్వం మాది ఆ స్పష్టత ఉన్నది. ఎస్, ప్రజలు సంతోషిస్తారు, ప్రజలు ఆహ్వానిస్తారు. ఓకే, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేసినా రేపొద్దున ఈ భూములు మళ్ళీ వెనక్కి తీసుకుంటుందని ఒక నమ్మకం ప్రజలకు ఇవ్వాల్సిన బాధ్యతతోని ఆ ధమ్కి ఇచ్చిండ్రు. అది ఇవ్వదగ్గదే. పోరాటం ఇంతటితో ఆగదు. తప్పకుండా రేవంత్ రెడ్డి సర్కార్తో మరి మా పోరాటం ప్రజల పక్షాన, ఈ పరిశ్రమల యజమానుల పక్షాన, ఈ కార్మికుల పక్షాన తప్పకుండా మా పోరాటం కొనసాగుతుంది.
సో ఇప్పుడు మేము కొంతమంది ప్రజలతో మాట్లాడాం, సామాన్య ప్రజలతో, ఇక్కడ ఉన్న ప్రజలతో మాట్లాడుతూ వాళ్ళు ఏమంటున్నారంటే హిల్ట్ గురించి మేము అడిగాం. హిల్ట్ గురించి మేము 10 మందిని అడిగితే 10 మందిలో 10 మంది కూడా అసలు హిల్ట్ అంటే ఏంటి, అసలు ఇది ఏంటి, ఏదో కేసు నడుస్తుంది, ఏదో నడుస్తుంది, కాకపోతే వాళ్ళకి ఏమీ తెలియదు. ఈ ఏదైతే పబ్లిక్ కి తెలీదో వాళ్ళని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం మీకుందంటారా?
తప్పకుండా మేము అందుకే కార్యరంగంలోకి వచ్చినాం కదా. రేవంత్ రెడ్డి సర్కార్ దీనికి సమయం ఇస్తలేడు. కేవలం 3 నెలల వ్యవధిలో మొత్తం అర్రాస్ పాట వాడుకొని అవతల పడదామన్న వ్యవహారంగా అర్రాస్ పాట వాడినా నయముండు, ప్రభుత్వానికి ఇంత మేలు జరుగుతుండే. ఒకవేళ ఖజానాకి ఇంత లబ్ధి జరుగుతుండే. వీళ్ళు దోపిడీ చేస్తారో ఏం చేస్తారో ఖజానాలో పడ్డ తర్వాత అది వేరు సంగతి. కానీ అట్లా కూడా కాకుండా ఈ ప్రాసెస్ అంతా అతి వేగంగా కంప్లీట్ చేసే క్రమంలో ఇక్కడ సామాన్య ప్రజలకు కానీ కార్మికులకు కానీ ఏం తెలుస్తలేదు పాపం. 3 నెలల వాళ్ళు ఇక్కడ నుంచి అన్ని సర్దుకొని వెళ్లాల్సినటువంటి పరిస్థితులు దాపురించబోతున్నాయి. ఈ ప్రభుత్వం మెడ మీద కత్తి పెట్టింది అనేటువంటి విషయం ఇంకా వాళ్ళకు తెలియదు. కాబట్టి వాళ్ళని ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి అవసరం మా మీద ఉన్నది. మేము పోరాడుతూ ఉంటాం, వాళ్ళకి విషయం తెలుస్తుంది, తప్పకుండా మాతో కలిసి వస్తారు.
ఓకే అమ్మా, ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే పబ్లిక్ ఏదైతే తెలియదు అని చెప్పేసి అంటున్నారో, సో కేటీఆర్ గారు ఏమన్నా రౌండ్ టేబుల్ చేస్తాము, అన్ని సదస్సులు పెడతాము, ఆ సదస్సులో ఓన్లీ మీ పార్టీ లీడర్సే ఉంటారా, సామాన్య పబ్లిక్ కూడా ఇన్వాల్వ్ చేస్తారా?
ప్రజల కంటే ముఖ్యంగా మేధావి వర్గాన్ని తప్పకుండా హైదరాబాద్ బాధ్యత కలిగినటువంటి విద్యావంతులను, మేధావి వర్గాన్ని దీంట్లో భాగస్వామ్యం చేయడానికి ఇది ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి బాధ్యత మాతో పాటు వాళ్ళు కూడా తీసుకోవాలని హైదరాబాద్ ప్రేమికులుగా, హైదరాబాద్ అభివృద్ధి కోరేవారిగా ఈ భాగ్యనగరానికి సంబంధించినటువంటి మేధావి వర్గాన్ని కూడా అందులో భాగస్వామ్యం చేసే క్రమమే ఇది. దాని ద్వారా ప్రజలకు కూడా మెసేజ్ వెళ్తారు, వాళ్ళు పాల్గొంటారు, దానివల్ల నష్టం ఏంటి, రేపు భవిష్యత్ తరాలకి ఏంటి కష్టము, బొంద పెడదామంటే జాగా లేకుండా రేవంత్ రెడ్డి ఎందుకు చేస్తా ఉన్నాడు, మరి భూములు ప్రజలు జనాభా పెరుగుతుంది, ప్రజలు పెరుగుతా ఉన్న సంఖ్య పెరుగుతా ఉన్నది, భూములు అట్లనే ఉంటాయి, అదైతే పెరిగేది కాదు. ఉన్న భూముల్ని ప్రైవేట్ పరం చేసేస్తే దోచుకుంటే రేపటికెట్లా, రేపటి తరాలకెట్లా, భవిష్యత్ తరాలకెట్లా, ప్రపంచ విశ్వనగరంగా భాగ్యనగరం హైదరాబాద్ ను చూస్తారు కదా, అటువంటి విశ్వనగరానికి మరి వీళ్ళు చేస్తున్నటువంటి ఈ దుర్మార్గాన్ని తప్పకుండా ప్రజలందరికీ తెలియజేయడానికే ఇవన్నీ సమావేశాలు, సభలు, రౌండ్ టేబుల్ సభలు, అన్ని రకాలుగా మరి ధర్నాలు చేస్తాము, రాస్తారోకోలు చేస్తాము, నిరసన ప్రదర్శనలు ఉంటాయి. ఏ ప్రదర్శన చేసి ప్రజల్ని భాగస్వామ్యం చేయాలో చేస్తాం, ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలో చేస్తాం, ప్రభుత్వంతో పోరాడతాం. జై తెలంగాణ.
ఇంకొకటి అమ్మా, ఇంకొకటి ఇప్పుడు ఏదైతే మొన్న దీక్షా దివస్ జరిగింది, దీక్షా దివస్ నాడే ప్రజాపాలన అని చెప్పేసి ఊళ్ళల్లో కాంగ్రెస్ పార్టీ ఈ 9వ తారీఖు వరకు నిర్వహించింది. ఇది బేసిక్ గా అఫీషియల్ గా ఎలక్షన్ క్యాంపెయిన్ అని కొంతమంది అంటున్నారు, దానికి మీ స్పందన?
స్పష్టంగా ఇది ఎన్నికల ప్రచారంలో భాగంగానే రేవంత్ రెడ్డి సర్కారు ఇది వారోత్సవాలు విజయం. ఎక్కడ విజయం అండి? ఏ రంగంలో విజయం సాధించిందని? అంతా విఫలమే కదా, మీ పాలన వైఫల్యమే కదా. విజయం చేసుకునే అర్హత, విజయోత్సవాలు చేసుకునేటువంటి అర్హత, వారోత్సవాలు చేసుకునే అర్హత మీకు అసలే లేదు. 7 రోజులు కాదు, 7 నిమిషాలు కూడా మీకు ఈ ఉత్సవాలు చేసుకునే అర్హత లేదు. ఒకటి నెంబర్ 1. నెంబర్ 2, ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా మీరు ఎట్లా పోతారండి? ఇది కోడ్, ఎన్నికల కోడ్ను మరి విఘాతం కలిగించేదే కదా, నిబంధనలు ఉల్లంఘించడమే కదా. ఎవరు సహిస్తారు? తప్పకుండా ఎన్నికల కమిషన్ దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తాం, తప్పకుండా మేము పోరాడతాం. అయినా వాళ్ళకి అర్హత లేదు, ప్రజల దగ్గర చెప్పడానికి ఏమీ లేదండి. రేషన్ కార్డులు ఇచ్చినాం, అన్ని రాష్ట్రాల్లో రేషన్ కార్డులు ఇస్తారు, మేము కూడా ఇచ్చినాం. 6.5 లక్షల రేషన్ కార్డులు మేము కూడా ఇచ్చినాం.
కొత్తగా మీరేం చేసారు ప్రజలకు? ఎట్లా విజయము? 420 హామీలు మీరు నెరవేర్చిండ్రా? మీరు ఎప్పుడు విజయోత్సవాలు చేసుకోవాలి? ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు మీరు నెరవేర్చగలిగితే, మీరు ప్రతి మహిళ అకౌంట్లో 2,500 ఇస్తామన్నారు, అది మీరు చేయగలిగితే, మీరు ప్రతి అవ్వాతాతలకు అందరికి కూడా 2,000 కాదు 4,000 అన్నారు, అది చేయగలిగితే, మీరు స్కూటీలు ఇస్తామన్నారు కాలేజీకి వెళ్ళేటువంటి విద్యార్థులకు, అది చేయగలిగితే విజయోత్సవాలు చేసుకోండి.
దానికోసమే ఈ డెవలప్మెంట్, ఆ డెవలప్మెంట్ కోసమే ఇది అమ్ముతున్నాం అంటున్నాను.
ఇది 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 అమ్మకము దానికి సంబంధం లేదండి. ఇందులో మీరు అడ్డికి పావుషేరు అమ్మినాక ఏం చేస్తారండి? 2.5 లక్షల కోట్లు తెచ్చే మీరేమీ చేయలేరు.
పైసలే లేవన్నాడు కదా.
2.5 లక్షల కోట్లు అప్పు తెచ్చిండ్రు, అదే ఏం చేయలేరు. ఇక్కడ ఏం చేస్తారండి? ఇది స్పష్టం, ఏమీ చేయరు. రేవంత్ రెడ్డి సర్కారు కేవలం దోపిడీ మీద భూ బకాసురులుగా బయలుదేరి కేవలం అట్లాంటి ప్రయత్నమే తప్ప, దోచుకోవడానికి దాచుకోవడానికే తప్ప ప్రజలు కొరిగిందేమీ లేదు. విజయోత్సవాలు చేసుకునే అర్హత ప్రభుత్వానికి లేదు.